హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ సొర చేపలండి, ప్రతి వారం మీరు ఏ సండే సండే ఏదో ఒకటి వండుతారుగా మేడం, అదే పెట్టండి మాకు, మేము చూస్తాము, మీ వంటలు చాలా బాగుంటాయి అని అందరూ నాకు ఫోన్ ద్వారా చెప్తున్నారండి. అయితే తెలిసిన వాళ్ళు చెప్తున్నారు, యూట్యూబర్స్లో వాళ్ళు కూడా మనకి బాగుందని సూపర్ అని పెడుతున్నారు. వంటలంటే నాకు చాలా ఇష్టం అండి. ఏదైనా నేను బాగా చేసుకుంటాను, దగ్గరుండి వండుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్లే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైలు. అలాగే ఏంటంటే ఈ సొర చేపలే, చేపల్లో కూడా రకాలు చెప్పమన్నారండి. ఇది సముద్రం చేప అండి. ఈ సముద్రం చేప సంవత్సరానికి ఒక్కసారే దొరుకుద్దండి. మంచు పట్టే టైంలోనే వస్తాయి ఈ సొరలు అంటారు. పెద్ద పెద్ద సొరలు కూడా మా నాన్నగారు కానీ మా బావగారు కానీ మాకు తెచ్చేవాళ్ళండి. బాగా ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం ఊర్లో. ఇక్కడ హైదరాబాద్లో ఎప్పుడన్నా అరుదుగా మొన్న సంక్రాంతికి మాకు దొరికినాయండి, మా అదృష్టము. రేట్ ఎక్కువైనా సరే మా వారు పాపం వెనకాడుకోకుండా మా పాపకి ఇష్టమని మరీ మరీ తెచ్చారు ఫ్రెండ్స్. అలా శుభ్రం చేసుకోవటమేనండి. ఆ చేపల పొట్టల్లో కూడా ఎక్కువ డస్ట్ ఏమి ఉండదు, కొద్దిగా ఉంటుంది. తీసేసి కట్ చేసేసుకుని ఇట్లా పసుపు ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగేసేయాలండి. ఒకటికి రెండు సార్లు ఈ సొర చేపల్ని కట్ చేసి మనం కడుక్కోవటం వల్ల నీసు వాసన అనేది పోతుందండి. నిమ్మకాయ ఏమి పిండి అవసరం లేదండి దీనికి. అలా మాకు ఇంట్లో ఎలా నేర్పారో నేను అలాగే మీకు చూపిస్తున్నాను. ఒకటికి రెండు శుభ్రం చేసేసి మనం ఫ్రెష్ నీళ్లు పోసేసి మరి ఇలా పెట్టుకుని వీటిల్ని అసలు ఎలాగంటే ఒక లబ్బర్ ఉన్నట్టు ఉంటుందండి ఈ చేప. అరుదుగా దొరుకుద్ది, రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. మరి చందువాలు సొరలు ఇవన్నీ సముద్రపు చేపలండి. బొచ్చి పులుసుకు బాగుంటుందండి, గురకలు ఫ్రైకి బాగుంటాయి. మరి కొన కొరమేలు అని ఉంటుందండి, అది కూడా ఫ్రైకి బాగుంటుంది. అసలు రేటు కూడా అద్దరిపోద్ది, పిచ్చ లెవెల్లో ఉంటుంది. అయినా సరే ఇవన్నీ టేస్ట్గా ఉంటాయి కాబట్టి కొంచెం రేట్ ఎక్కువే ఉన్నా సంవత్సరానికి ఒకసారి మనం తినాలి కదా. మన ఊరి చేపలు మనకి ఇష్టమైనవి దొరికిన ఈ సంక్రాంతి పంటకి మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసి ఇవి వండుకుని తిన్నామండి. చాలా బాగుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా వండాలి అనేది వీడియోలో మీకు చూపిస్తున్నాను. క్లీనింగ్ అయితే అయిపోయింది మీతో మాట్లాడుతానే. ఏమీ లేదండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ క్లీన్ చేసుకున్న చేపల్ని ఆ దాకలో వేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేయండి. ఉప్పు కూడా అవసరం లేదండి, పసుపు ఒకటి, కొంచెం అల్లం దంచేయండి. స్మెల్ ఏమైనా వస్తుందని మీకు డౌట్ వస్తే, అయితే మాకు అలవాటే కాబట్టి అంత స్మెల్ అనిపించదు. ఆ పైన అంత పొట్టంతా తీసేయండి. నేను చాకుతో ఎలా గీరు చూపించాను మీకు, ఆ పొట్టంతా వాటర్ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని నీట్గా తీసేసి పిండేసి పక్కన పెట్టుకోండి. ఒక దాక తీసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా, వేసేయండి. ఇంతలో రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే దీనికి కొత్తిమీర, ఉల్లిబందు కంపల్సరిగా ఉండాల్సిందే. ఎందుకంటే టేస్టీగా కమ్మగా ఉండాలంటే ఆ రెండు తగిలించాల్సిందే. దీనికి అవి వేస్తేనే రుచి వస్తాయి అన్నమాట. సముద్రం చేపలకి ఎప్పుడైనా మనకి ఉల్లిబందు, కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి. కైమలాగా అయిపోద్దండి చేప. అలా చక్కగా చేత్తో మొత్తం కలిపేయటమేనండి. అన్నమును అన్నం మనం ఎలా కలుపుకుంటామో అలా కలిపేయండి. ఏం గుచ్చుకో, ముళ్ళు ఏం ఉండవు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సముద్రపు చేప ఎప్పుడన్నా అరుదుగా దొరుకుద్ది. సొర చేప అనమాట ఇది. సొర పొరుటు అంటారు, సొబ సొర ఫ్రై అని కూడా అంటారండి. కొంతమంది పులుసు పెట్టుకుంటారంట. నాకైతే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఫ్రై అయితే అదిరిందబ్బా. తిన్న కొద్దీ మీకు తినబుద్ధి అవుద్ది. కానీ కూర మట్టుకి దగ్గరుండి నూనె కొంచెం ఎక్కువ పోసి ఫ్రై చేయాలండి. ఇవన్నీ వేసేసారు కదా మేడం, నూనె కొద్దిగా వేసారు కదా అని మీరు అనుకోవచ్చు. కొంచెం నూనె కూడా మీరు చూసుకోండి. కనీసం ఒక వంద గ్రాములు, రెండు వందల గ్రాములు నూనె పట్టుద్దండి. ఎక్కువ వేసి నూనె ఫ్రై చేసుకోండి. అలానే ఓ పోయకండి, దీనిలోనే కొంచెం నూనె శాతం ఉంటుంది. చూసి కొద్ది దగ్గర ఉండి ఫ్రై చేసుకుంటా ఫ్రై చేసుకోండి. దీనికి కాంబినేషన్గా రసమే పెట్టుకోవాలండి, ఇంకా ఏది బాగోదు. చాలా బాగుంటుంది. మేమందరం అయితే చాలా ఇష్టంగా ఊరెళ్ళినప్పుడు దొరికితే పెద్దవి ఉంటాయండి, పెద్దవి కొనుక్కొచ్చేవాళ్ళు మా బావగారు వాళ్ళు. మా నాన్నగారు కానీ మా బావగారు కానీ ఎవరికన్నా భోజనం పెట్టాలంటే తృప్తిగా పెట్టేస్తారండి. మా ఇంట్లో ఫ్యామిలీ అందరూ కూడా అంతేనండి. పెట్టాలనుకుంటే వెనకాడే పనే ఉండదు. చేతులు అందరికీ పెద్దయే. నా సబ్స్క్రైబర్స్కి కూడా చాలా పెద్దయే. ఎందుకంటే నా వీడియో చూడంగానే ఏమంటే లైక్ చేస్తున్నారు కదా మీరు, అందుకని చెప్పాను అనమాట. ఇలా సిమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. పక్కన రసం పెట్టాను. మీ అందరికీ నచ్చితే చేసుకుని ఒక లైక్ వేయండి. Thank you friends.